సో రైతులకు సంబంధించి మనకి కేంద్ర ప్రభుత్వం మరొక 4 రోజుల్లో పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతుంది. కరెక్ట్గా 4 అంటే 4 రోజుల్లో పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. ఇటీవల చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం 19వ విడత నిధులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ 19వ విడతకు సంబంధించి ఆల్రెడీ రైతులకు మ్యాక్సిమం 99% అయితే డబ్బులు అయితే వచ్చినాయి అనమాట. అయితే 1% మాత్రం అయితే నిధులు అయితే రాలేదు. వారికి సంబంధించి కొంతవరకు బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం కావచ్చు, లేదంటే ఆధార్ కార్డులో ప్రాబ్లం కావచ్చు, వీటికి సంబంధించి వారికి అయితే రాలేదన్నమాట. కొంతమందికి ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ అయితే చేశారు, అందువల్ల వారికి అయితే రాలేదు. మిగిలిన వారు అందరికి కూడా రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు 20వ విడతకు సంబంధించి నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. మరొక 4 రోజుల్లో దీనికి సంబంధించి నిధుల విడుదల చేసేందుకు అధికారిక ప్రకటన అయితే రాబోతోందన్నమాట కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి. సో పిఎంఓ ఆఫీస్ నుంచి మోడీ గారు ఏ రాష్ట్రంలో ఏ పర్యటనలో ఉన్నప్పుడు ఈ pm kisan నిధులు విడుదల చేస్తారు ఏంటనేది మనకి 4 రోజుల్లో అధికారిక ప్రకటన అయితే రాబోతోంది. అది వచ్చిన వెంటనే మనకి క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. మనకి మోడీ గారు ఏ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఏ మీటింగ్లో ఉన్నప్పుడు నిధులు అయితే విడుదల చేస్తున్నారు ఏంటనేది మనకి అఫీషియల్గా అయితే తెలిసిపోతుంది. సో 20 విడతకు సంబంధించి రైతులకు 2000 రూపాయలు వారి ఖాతాలకు అయితే జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేస్తుందన్నమాట. ఇది మనకు ప్రజెంట్ పీఎం కిసాన్కు ఉన్న తాజా సమాచారం. ఇలా pm kisan పథకానికి సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.